రానున్న 4 సంవత్సరాల కాలంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో మిగిలిపోయిన పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేస్తామని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లాను సస్యశ్యామలం చేయడమే తమ ధ్యేయమని చెప్పారు. ఈ నెల 7న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లా పర్యటన సందర్భంగా శుక్రవారం ఆయన రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లెంల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను సందర్శించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆవిష్కరించనున్న ప్రాజెక్టు పైలాన్ను, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ వద్ద నిర్వహించనున్న పూజా కార్యక్రమాల ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో మంత్రి మాట్లాడుతూ బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు రాష్ట్ర రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కలల ప్రాజెక్టు అని, ముఖ్యంగా కరువు ప్రాంతమైన బ్రాహ్మణ వెల్లెంలకు ఉదయ సముద్రం ద్వారా 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించే బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు రావడం గొప్ప విషయమని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శనివారం బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టుకు ఉదయ సముద్రం నుండి 0.3 టీఎంసీల నీటిని విడుదల చేయనున్నారని తెలిపారు. ప్రాజెక్టుకు సంబంధించి నిధులు, అనుమతులు, టెక్నికల్ శాంక్షన్ అన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన మంజూరు చేస్తామని, వారం రోజుల్లో 50,000 ఎకరాలకు సాగునీరు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని, ఇందుకుగాను మిగిలిపోయిన 730 ఎకరాల భూసేకరణ కూడా పూర్తి చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలిపారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత నల్గొండ జిల్లాను సస్యశ్యామలం చేసే ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులు వేగవంతంగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని, ఈ టర్మ్లోనే ఎస్ఎల్బీసీ టన్నెల్ పూర్తి చేస్తామని, ఎస్ఎల్బీసీ ద్వారా శ్రీశైలం డెడ్ స్టోరేజ్ నుండి కూడా నీరు తీసుకోవచ్చని, ఎస్ఎల్బీసీ ద్వారా 3 లక్షల ఎకరాలకు పైగా సాగునీరు అందించవచ్చని అన్నారు. ఇటీవల ఎస్ఎల్బీసీ టన్నెల్ బోరింగ్ మిషన్కు బేరింగ్ను అమెరికా నుండి తెప్పిస్తున్నామని, ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులు రెండు వైపులా యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేస్తామని తెలిపారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభమైన బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు గత ప్రభుత్వ కాలంలో అసలు పట్టించుకోలేదని, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాజెక్టు పూర్తి కావడం సంతోషంగా ఉందని, పూర్తి ఎడారి ప్రాంతమైన బ్రాహ్మణ వెల్లెంల చుట్టుపక్కల 1500 ఫీట్లలో బోర్లు వేసినా చుక్క నీరు పడలేదని, అలాంటిది ఇప్పుడు ప్రాజెక్టులోకి నీరు వస్తే చుట్టుపక్కల బోర్లు రీఛార్జ్ అయ్యి 2 పంటలు పండడానికి అవకాశం ఉందని, అలాంటి ప్రాజెక్టుకు రాష్ట్ర ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి పూర్తి సహకారం అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రాజెక్టులోకి నీరు రావడం వల్ల చుట్టుపక్కల భూముల ధరలు పెరుగుతాయని ఆయన అన్నారు. అలాగే ఎస్ఎల్బీసీ టన్నెల్ నిర్మాణం సైతం యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేందుకు తన వంతు కృషి చేస్తున్నామని, దీంతో నల్గొండ జిల్లా మొత్తం సస్యశ్యామలం అయ్యేందుకు ఆస్కారం ఉందని అన్నారు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా ప్రాజెక్టుల CE Ajay Kumar, CE Srinivas Reddy, RDO Ashok Reddy తదితరులు ఉన్నారు. అనంతరం మంత్రులు మెడికల్ కళాశాల ప్రారంభం ఏర్పాట్లు, పక్కనే రాజీవ్ ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్న బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించారు.
ఇంకో 2 మంది పిలిపించుకో.
అంటే వేరే వేరే ఏమైనా కవర్ చేయగలుగుతారా అట్లా?
ఏ అన్ని చేస్తారు ఆయన.
బాబు ఒకసారి తీసుకుందాం.
Sir good afternoon sir. Satish sir, I mean Nalgonda sir.
ఏడాది పాలన విజయోత్సవాలు నల్గొండలో ఈ వెన్యూలో ఒక అద్భుతమైన బహిరంగ సభ ద్వారా రాష్ట్రం మొత్తానికి ఒక మెసేజ్ పంపించదలుచుకున్నాము. మా ప్రభుత్వం సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్, ఇంక్లూజివ్ గ్రోత్, అందరినీ కలుపుకొని అభివృద్ధి చెందడం, వెల్ఫేర్, డెవలప్మెంట్, ఈ నాలుగు సూత్రాలతో ముందుకు పోతున్నాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు మేము పనిచేస్తున్నాం, కష్టపడి పనిచేస్తున్నాం, పారదర్శకంగా పనిచేస్తున్నాం, 24 గంటలు అందుబాటులో ఉంటున్నాం. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమ పథకాలు చేపట్టినాం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. ఒక హైదరాబాద్ నగరాన్ని ఒక గ్లోబల్ లెవెల్ సిటీగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మౌలిక సదుపాయాల కోసం మరి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో రోడ్ల విషయంలో కానీ, వరంగల్ ఎయిర్పోర్ట్ కానీ కొన్ని కొన్ని చారిత్రాత్మక అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతున్నాం. ఈ ప్రజలు మమ్మల్ని దీవించాలని చెప్పి, ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం.
6 సంవత్సరాలు పిసిసి ప్రెసిడెంట్గా, 7 సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచిన వ్యక్తి, మన జిల్లాకి వెళ్ళే నీటిపారుదల సివిల్ సప్లై మినిస్టర్గా నాతో సీనియర్తో పాటు ఈరోజు రేపటి సభ చరిత్ర సృష్టించే సభలాగా ఉండాలన్నది వారి కోరిక, నా కోరిక, మా ఎమ్మెల్యేల కోరిక. మేమందరం కూడా ప్రజలకు అదే పిలిపిస్తాం. ఎందుకంటే రేపు 7వ తారీఖు రోజు లాస్ట్ ఇయర్ 2023 23లో ఇదే రేపు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు 365 రోజులు అయింది. అందులో 100 రోజులు ఎంపీ ఎన్నికల ఎలక్షన్ కోడ్ పోయింది. 9 నెలల్లో ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఇరిగేషన్ సంబంధించి ఆగిపోయిన, అప్పుడు మేము కట్టిన ఆగిపోయిన ప్రాజెక్టులు మొదలు పెట్టించిన వారు. ఉదాహరణకు ఎస్ఎల్బీసీ సొరంగం ఇప్పుడే బ్రాహ్మణ వేలల్లో నా రిక్వెస్ట్ మేరకు ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసి రేపు ఒక దాదాపు 400 కోట్లతో ల్యాండ్ ఎక్వేషన్ డిస్ట్రిబ్యూట్ పూర్తి చేసి 3 నెలల్లో 50,000 ఎకరాలకు ఆ తర్వాత ఇచ్చే విధంగా సొరంగాన్ని కూడా 3 సంవత్సరాల లోపే పూర్తి చేసే విధంగా మిగిలిన శివన్నగూడెం కానీ అన్ని ప్రాజెక్టులు చేసే విధంగా చేస్తున్నాం. ప్రజలకు మేము ఇచ్చిన హామీలు మీకు తెలుసు, అన్నీ తెలుసు. రేపు ముఖ్యమంత్రి గారే చెప్తారు, 1 ఇయర్ నివేదిక వారే ప్రజెంటేషన్ చేస్తారు. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పార్టీలకు అతీతంగా మేము చేసే కార్యక్రమాలు 50 లక్షల కుటుంబాలకి అలా 200 యూనిట్లు ఫ్రీ జీరో బిల్ ఇస్తున్నాం. 500 రూపాయల సిలిండర్ భారతదేశంలో 25 రాష్ట్రాలు బీజేపీ పాలిస్తున్నాయి. ఎక్కడైనా 500 సిలిండర్ ఇస్తున్నా? మేము 400 ఇచ్చేది మోడీ గారు 1200కు పెంచితే మేము 500 ఇస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయి. రేపు మీటింగ్లో చర్చిస్తాం, మా నాయకులకు చెప్తున్నాం, కార్యకర్తలకు చెప్తున్నాం. అందరూ కూడా ప్రతి ఊరు గ్రామంకి వెళ్ళి మొత్తం రావాలి. మన వార్షికోత్సవం నల్గొండ జిల్లాకు టైం ఇవ్వడం, మంత్రులందరూ కూడా వస్తున్నారు. కాబట్టి ఘనంగా స్వాగతంతో పాటు మనం చేసిన కార్యక్రమాలు, చేయబోయే కార్యక్రమాలు నల్గొండ జిల్లాని అన్ని రంగాలు అభివృద్ధి చేయడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో నేను, వారు ఇప్పటికే మా ఆర్ఎన్బికి కూడా 600-700 కోట్లు ఈ జిల్లాకు పెట్టడం జరిగింది. 9 నెలల్లోనే నాలుగేళ్లలో పంచాయతీరాజ్ ఆర్ఎన్బి రోడ్లతో పాటు సాగునీటి ప్రాజెక్టు చేయడం, మెడికల్ కాలేజ్తో పాటు నర్సింగ్ కాలేజ్తో పాటు ఈ నిన్ననే తిప్పర్తి, కనగల్ మండలాలకు ఒక జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేసుకున్నాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. సభను జయప్రదం చేయాలి. అరేంజ్మెంట్స్ కూడా మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో బాగా చేస్తున్నాం. ముఖ్యంగా మహిళలని, రైతులను 25 లక్షల మందికి 2 లక్షల రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించిన రాష్ట్రం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. అందుకని రైతు సోదరులందరికీ, అక్కా చెల్లెలందరూ కూడా రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.